యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం త్వరగా.
ఆదియందు వాక్యముండెను.
ఆది యందు వాక్యము ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యమే దేవుడై ఉండెను.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తము మూలము ఆయన మూలమున కలిగెను.
కలిగి ఉన్నదేదియు.
14 వచనం, 14 వచనం.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారై
కృపాసత్య సంపూర్ణునిగా
కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించెను.
దేవుని బిడ్డలారా, వాక్యం అనేది దేవుని గుండెల నుంచి వచ్చినది. దేవుని వాక్యం అనేది తన మనసులోకి వచ్చినది. వాక్యము ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఇప్పుడు ఒకవేళ లోక సంబంధమైన అనేకములు తెలుసుకుంటే నీకు మేలు జరగదు. ఒక వాక్యాన్ని నువ్వు అవలంబిస్తే, వాక్యసరంగా నువ్వు జీవిస్తే, వాక్యం మీద నువ్వు విశ్వసిస్తే, నువ్వు దేవుని అంగీకరించినట్టుగా, దేవుని నీ హృదయంలోకి పిలిచినట్టుగాని బైబిల్ చెబుతుంది. ఈ వాక్యం అంట దిక్కులేని వాళ్ళని, రోగులను, బాధ కలిగిన వాళ్ళని ఆదరిస్తుందంట దేవుని వాక్యం. అందుకనికి బైబిల్లో వాక్యం అంటే సాతాను భయపడుతుంది. వాక్యం అంటే ఒక హృదయాల్లో ఒక వచనం నెరవేరిస్తే కూడా వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. అది ఒకవేళ హృదయంలో నెరవేరకూడదని చెప్పి సాతాను ఎక్కడ ఉంటుందో తెలియదు. నీకు ఈ రాత్రి పంచబడిన వాక్యాన్ని నువ్వు వినకూడదు, దాన్ని అవలంబించకూడదు, నీ హృదయంలో నెరవేరకూడదు అని చెప్పి అది ఎత్తుకొని పోతుందని కూడా బైబిల్ చెప్తుంది. వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. మీరు వాక్యం విని విశ్వసించాలని బైబిల్ చెప్తుంది. ఒకటి వాక్యం చదువు, యోబు గ్రంథము 22వ అధ్యాయము. బైబిల్ ఉన్న వాళ్ళు యోబు గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనంలో అక్కడ యోబుతో దేవుడు వాక్య విషయంలో ఏం చెప్తున్నాడు ఒకసారి చదువుదాం.
ఆయనతో సహవాసము చేసిన యెడల
దేవునితో నువ్వు సహవాసం చేస్తే
నీకు సమాధానము కలుగును.
నీకు సమాధానము కలుగును.
అలాగున నీకు మేలు కలుగును.
అలాగున నీకు మేలు కలుగును.
ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము.
నీవు ఆయన ఉపదేశమును అవలంబిస్తే,
ఆయన మాటలు నీ హృదయములో ఉంచుకొనుము.
ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకుంటే,
సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల,
నువ్వు సర్వశక్తి గల దేవుని వైపు తిరిగిన వెడల,
నీ గుడారములో నుండి దుర్మార్గమును
నీ గుడారము నుంచి నువ్వు దుర్మార్గములను
దూరముగా తొలగించిన ఎడల,
దూరముగా తొలగించిన వెడల నువ్వు అభివృద్ధి చెందుతావు.
నీవు అభివృద్ధి పొందుదువు.
దేవుని మాటలను అవలంబించాలి. అవలంబించిన తర్వాత నీ హృదయంలో, నీ హృదయాంజలలో మాటలు పెట్టుకోవాలంట. అప్పుడు నీ దుర్మార్గంని తీసేసుకుంటావు. ఎందుకంటే వాక్యం మనలోనే ఉన్నప్పుడు మనలో ఉన్న తప్పులు, లేదంటే పొరపాట్లు, బలహీనతలు, ఇవన్నీ వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంటది, వెలిగిస్తూ ఉంటది, మనకు ఉతక స్నానం చేస్తూ ఉంటది. అంటే మనలో ఉన్న ప్రతి బలహీనత పరీక్షిస్తూ ఉంటది, పరిశోధన చేస్తూ ఉంటది. వాక్యం కన్నా నీ హృదయంలో ఉంచుకుంటే లేదంటే ఇంటి పక్కలను, లేకపోతే సినిమా హీరోలను, లేదంటే రాజకీయ నాయకులను, లేదంటే బంధువులను, లేకపోతే ముసలుల ముచ్చట్లో, కొన్ని మాటలు, లోక సంబంధం నీ మనసులో ఉంచుకుంటే అవి నిన్ను సరిచేయవు. పరిశుద్ధ గ్రంథాన్ని, పరిశుద్ధ లేఖనాన్ని, ఆయన ఉపదేశాన్ని అవలంబించి ఆ మాటలు నీ హృదయంలో ఉంచుకున్నప్పుడే నువ్వు అభివృద్ధి పొందుతావు, అన్ని రంగాలలో ఆత్మీయంగా ఎదుగుతావని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. అందుకొరకు దేవుని బిడ్డలారా, ప్రభా నీ వాక్యాన్ని వింటాను, అవలంబిస్తాను, నా హృదయంలో ఉంచుకుంటానని నువ్వు దేవునికి ప్రార్థన చేసుకోవాలి. అందుకొరకు ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 6వ వచనములో ఏమని చెప్పాడు? ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 6వ వచనములో ఏమంటాడు దేవుడు?
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేను మోషే మీకు ఆజ్ఞాపిస్తున్నది
ఈ మాటల్ని హృదయములో ఉంచుకొనవలెను.
ఈ మాటలలో నీ హృదయంలో ఉంచుకునవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడును,
నువ్వు కూర్చున్నప్పుడు నా మాటలు జ్ఞాపకం చేసుకోవాలను.
త్రోవలో నడిచినప్పుడును,
నువ్వు ఎక్కడైనా త్రోవలు వెళుతున్నప్పుడు నా మాటలు జ్ఞాపకం చేసుకునేవాలను.
పండుకొనినప్పుడును,
నువ్వు పండుకున్నప్పుడు కూడా నా మాటలు జ్ఞాపకం చేసుకునేవాలను.
లేచినప్పుడును
నువ్వు లేచినప్పుడు కూడా నా మాటలు జ్ఞాపకం చేసుకోవాలను.
వాటిని గూర్చి మాట్లాడవలెను.
వాటి గురించి మాట్లాడవలను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కనుల నడుమ బాష్పం వలె వలె ఉండవలెను.
ఇవన్నీ పండుకున్నప్పుడు, లేచినప్పుడు, దారికి వెళ్ళినప్పుడు, కూర్చున్నప్పుడల్లా దేవుని మాటలు ధ్యానించాలి. అవి నీ హృదయంలో ఉంచుకొని ప్రతిసారి దేవుని మాట్లాడితే రోగాలు కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ, వేదనలు కానీ, నిట్టూర్పులు కానీ మనల్ని ఫాలో చేయవు, మనల్ని వెంబడించవు, మనల్ని భక్షించవు. అవి దూరముగా పారిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కుట్ర కల్మషముతో, విభేదాలతో ఏదేదో నీ హృదయంలో ఉంచుకొని ఏదేదో నువ్వు చేసుకోకూడదు. దేవుని వాక్యాన్ని నువ్వు అవలంబించాలి. వాక్యం ఏమై ఉంది అనుకున్నావు? ఖడ్గమై ఉంది, కత్తి అయి ఉందంట వాక్యం. నీలోనికి కత్తిలాగా దూరిపోతుందంట. కత్తిలాగా దూరి నీ తలంపులు సరిలేకపోతే, నీ హృదయం సరిలేకపోతే, నీ ఎముకలు సరిలేకపోతే, నీ మూలికలు సరిలేకపోతే, నీ పద్ధతి సరిలేకపోతే ఆ వాక్యం ఖడ్గంలాగా నీ కడుపులోకి దూరిపోయి మూలిగలవని వాళ్ళని సెక్ చేస్తుందంట వాక్యం. ఇదిగో ఇక్కడ తప్పుంది, నువ్వు ఒప్పుకో, ఇది విడిచిపెట్టు అని పదే పదే నిన్ను శుభ్రం చేసి మహిమగల కుమార్తెగా, మహిమగల కుమారునిగా చేసేది దేవుని వాక్యము. హల్లెలూయా. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం చదువుదాం. హెబ్రీ రాసిన పత్రిక, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలిగినదై
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను
రెండంచెలు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలిగని విభజించినంత మటుకు దూరుచు
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మటుకు దూరుచు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచున్నది.
హృదయమొక తలంపులను, ఆలోచనలను శోధించుచున్నది. అన్నమాట బాగా చూడాలి. మనం లోకములు ఎన్నో పుస్తకాలు చదువుతాం, జనరల్ పుస్తకాలు చదువుతాం, మంచి పండితుల పుస్తకాలు చదువుతాం, మన వాళ్ళు ఎవరైనా చరిత్ర పుస్తకాలు చదువుతాం. ఇవన్నీ చదివిన తర్వాత అవన్నీ మన హృదయాలు పెట్టుకుంటే అవన్నీ మనలో ఉన్న తప్పులన్నీ సరిచేయవు. ఒక వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకుంటే నీ తలంపులు, నీ ప్రాణాత్మ శరీరాలు, నీ మూలిగలు, నీ రక్తములున్న అపవిత్రత, నీ నరాలున్న అపవిత్రత, నీ ఎముకలున్న అపవిత్రత, నీ ప్రాణాత్మ శరీరంలో ఉన్న ప్రతి అపవిత్రతని తీసివేసి వాక్యమైన ఉతక స్థానముతో శుభ్రపరుస్తుంది వాక్యము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యముని వినాలి. ఏ దైవజనుడు చెప్పినా వినాలి. నువ్వు కుంటి దైవజనుడా, నల్ల దైవజనుడా, తెల్ల దైవజనుడా, పెద్ద దైవజనుడా, చిన్న దైవజనుడా, దేవుని పక్షంగా వచ్చిన దైవజనులు ఎవరైనా సరే నీవు కేవలం వాక్యం వినాలి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నువ్వు తెలుసుకోకూడదు, నువ్వు వాళ్ళని వెంబడించకూడదు, వాక్యాన్ని వెంబడించాలి. ఎందుకంటే నీకు వాక్యం నీకు వినిపించినప్పుడు, చదివించినప్పుడు దాన్ని నువ్వు ఫాలో చేయాలి. ఎందుకంటే ఒక్కొక్క దైవ సేవకుడు ఒక పద్ధతిలో పోతుంటారు, వాళ్ళు దేవుడు తలంపించిన పక్కన వాళ్ళు పోతుంటారు. నువ్వు ఒకవేళ వాళ్ళదొక రకంగా వీళ్ళదొక రకంగా నువ్వు అనకూడదు, కానీ వాక్యం ఒకటే. ఆకాశం మారలేదు, భూమి మారలేదు, వాక్యం కూడా మారలేదు, మనుషులు మారుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మనసులు మారిపోతున్నాయి. ఈరోజు మనం ప్రకటిస్తున్నాం. అందుకొరకు ఒకసారి పేతుర్ని పండగ రోజున బంధిస్తే పేతురు ఒక మాట అన్నాడు, ఏమయ్యా నేను నాయకుడు అని చెప్పి ఈరోజు పండగ దినము నన్ను బంధించి చెరసాల వేశారు కదా, ఒకవేళ నన్ను బంధించొచ్చు కానీ దేవుని వాక్యం నువ్వు బంధించలేవు. ఏదో చోట దేవుడు ప్రకటిస్తూనే ఉన్నాడు, ఏదో చోట వాక్యం చెప్పిస్తూనే ఉంటాడు, నన్ను నువ్వు బంధించొచ్చు కానీ వాక్యాన్ని బంధించలేవు అంటాడు. దేవుని బిడ్డలారా, నువ్వు వాక్యాన్ని వినాలా, దాన్ని అవలంబించాలా. ప్రభా నిజంగానైనా వాక్యం మూల్య ప్రాణాత్మ శరీరం మూలికలన్నింటినీ సెట్ చేసి మంచిగా శుభ్రంగా చేసి నీ వాక్యమేనైనా ప్రభా, నీ వాక్యం ఖడ్గమై ఉన్నది, నీ వాక్యం కత్తి ఉన్నది. కత్తిలాగా నా హృదయంలోకి రావాలి. నా హృదయంలో నీ వాక్యానికి లేదంటే నీ ఉపదేశానికి, నీ ఆజ్ఞలకి ఏదైనా వ్యతిరేకంగా చేస్తే నీ వాక్యమే నన్ను శుభ్రపరుస్తుంది, నీ వాక్యమే నన్ను కుమార్తెగా మారుస్తుంది, నీ వాక్యమే నన్ను కుమారునిగా మారుస్తుంది. నాయనా, నేను పాపిగా, అపరాధిగా, దోషిగా ఉంటే నువ్వు చేసేది నీ వాక్యమే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు కీర్తన 119.